ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారం అండి. నమస్కారం స్నేహితులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీకేమైనా సమస్యలు ఉన్నా సరే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. మరి స్నేహితులారా, తులారాశి వారికి ఇరవై నాలుగు గంటలు మహా రహస్యం మరియు మహా పరివర్తన మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. మీరు తులారాశి వారే ఈ క్షణంలో నా మాట వింటున్న పాత వ్యక్తి అయినా సరే అయితే ఒక క్షణం ఆగిపోండి. ఈ వీడియో మీ ముందుకు ఊరికే రాలేదు, ఇది ఒక సంకేతం, ఇది ఒక పిలుపని అర్థం చేసుకోండి. మరి స్నేహితులారా, నాకు తెలుసు మీరు ప్రస్తుతం మీ జీవితంలో అంతా బానే ఉన్నట్లు అనిపిస్తున్న లోపల ఒక ఉక్కిరి బిక్కిరి మరియు ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతున్న ఆ మలుపులోకైతే నిలబడి ఉన్నారని అర్థం చేసుకుంటున్నాము. ఏదో దాగి ఉంది, ఏదో మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నట్లు కూడా మీరు భావిస్తున్నారు. మరి స్నేహితులారా, అవును, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు కేవలం ఇరవై నాలుగు గంటలు, ఈ ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలోనే ఒక అతిపెద్ద మలుపు కాబోతుంది. నేనేమి జోక్ చేయడం లేదండి. మీ చెయ్యి పట్టుకొని మీ పాదాల కింద భూమి కదిలేలా చేసే ఒక సత్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇక్కడ ఉన్నాను. మరి స్నేహితులారా, మీ సొంత వారిలో నుంచే, మీకు అత్యంత సన్నిహితులైన వారిలో నుంచే ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా పెద్ద కుట్రలు పన్నుతున్నారు, ఒక లోతైన కుట్ర చేస్తున్నారు, ఒక అలాంటి ఎత్తుగడ పన్నుతున్నారు. ఇది మీ నవ్వు, సంతోషం, సుఖం, శాంతి, ధనం, సంపద అన్ని లాగేసుకోవాలని చూస్తున్నారు. అయితే భయపడకండి, ఎందుకంటే ఈ కుట్ర ఎప్పుడైతే బయటపడుతుందో అదే క్షణంలో బ్రహ్మాండం మీకోసం ఒక మహా శుభవార్త ద్వారాలు కూడా తెరిచింది. అందుకే చెప్తున్నాము, పొరపాటును కూడా ఈ వీడియోని విస్మరించవద్దు. మీరు దీనిని దాటివేస్తే మీరు కొత్త మరియు మెరుగైన జీవితం నిలబడి ఉన్న మీ అదృష్టం యొక్క తలుపును మీరే స్వయంగా మూసేసుకుంటారు. మొదట ఈ వీడియోను నిజమైన మనసుతో ఒకసారి లైక్ చేయండి. మరియు ఎవరైతే భగవాన్ భోలేనాథ్ నిజమైన హృదయంతో నమ్ముతున్నారో, పూజిస్తున్నారో వారు నిస్వార్థ భక్తితో కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా పరమేశ్వరుడు మీపై మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ తన ఆశీర్వాదం కురిపిస్తారు మరియు మీ జీవితం నుండి కూడా కష్టాలు దూరం చేస్తారు. మరి స్నేహితులారా, మీకు హాని చేయాలని ఆలోచిస్తున్న మీ అతిపెద్ద శత్రువు కూడా ఇప్పుడు ఛాతీ కొట్టుకొని ఏడుస్తాడు. ఎందుకంటే నేను వారి రాత్రి నిద్రను, పగటి శాంతిని దూరం చేసే ఒక శుభవార్తనైతే తీసుకొచ్చాను. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు ఎప్పుడు ఊహించని సంతోషాలు మీ జీవితంలోకైతే అడుగు పెట్టబోతున్నాయి మరియు అవి మీ జీవితాన్ని అందంగా మారుస్తాయి. అందుకే చెప్తున్నాను, ఈ వీడియోని ఎవరు చూస్తారో వారు పొందుతారు, మిగతా వారందరూ కూడా పశ్చాత్తాపడతారు. మీరు ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి నాతో ఈ ప్రయాణంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్ లో సిద్ధంగా ఉన్నాము అని కామెంట్ చేయండి. చూడండి స్నేహితులారా, కుట్ర గురించి వినగానే మీ మనసులో ఎంతటి తుఫాను చెలరేగుతుందో నాకైతే తెలుసు. ఎవరు ఎవరు చేశారు అనే ప్రశ్నలు మిమ్మల్ని లోపల తినేస్తుంటాయి. ఈ బాధ, ఈ మోసం విషం కంటే తక్కువేమి కాదు. ప్రపంచం ఎంత స్వార్థపూరితమైనదో మీకు అనిపించవచ్చు, కానీ కొంచెం ఆగి చూడండి. ఈ అనుభవం, ఈ దెబ్బ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, బలపరచడానికి వచ్చింది. మరి స్నేహితులారా చూడండి, జీవితంలో మార్పులు మరియు శుభ సంకేతాల గురించి తెలుసుకుందాం. చూడండి స్నేహితులారా, జీవితంలో ఒడిదుడుకులు అందరికీ వస్తాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఈ రాబోయే కాలంలో మీకు ఖర్చులు పెరుగుతున్నట్లుగా అనిపిస్తాయి, డబ్బు నీళ్ళలాగా పోతున్నట్లుగా కూడా అనిపించవచ్చు. కానీ భయపడకండి, ఈ బ్రహ్మాండం మీకోసం అయితే ఆదాయానికి కొత్త మరియు పెద్ద మార్గాన్ని కనుగొంది. ఒకవైపు నుంచి డబ్బు పోయినా రెండవ వైపు నుంచి కూడా దానికంటే వేగంగా వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతూ బలపడుతూ వస్తుంది. అలాగే స్నేహితులారా, అవును, ఒక విషయంపై చాలా శ్రద్ధ వహించండి. రాబోయే కాలంలో మీ ఇంటికి ఏదైనా అతిథి వస్తారు లేదా మీ సొంత వ్యక్తులను కలుస్తారు. వారి పట్ల మీ ప్రవర్తన అస్సలు బాలేకుండా ఉండకూడదు. కొద్దిపాటి కఠినత్వం, కొద్దిపాటి మొరటుతనం మీ సంబంధాల్లో దూరాన్ని తీసుకురావచ్చు. ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో కలవండి. ఎందుకంటే బంధాలు అమూల్యమైనవి. వాటిని కాపాడుకోవడం మీ మరియు ఆ బంధువుల యొక్క మహాధర్మం అవుతుంది. ఈ ధర్మం మీదే, మీరు నేర్చుకోవాలి. మరి స్నేహితులారా, అయితే మీరు ఇప్పుడు ప్రేమ లోపాలను అనుభవిస్తున్నట్లు మీ గ్రహాలు, నక్షత్రాలు మరియు జాతకం ద్వారా కూడా తెలుస్తుంది. ఒక ఖాళీతత్వం, ఒంటరితనం మిమ్మల్ని బాధ పెడుతూ ఉండవచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకునే వారు ఎవరూ లేరని అనిపిస్తుంది కూడా. కానీ ఈ ఖాళీతత్వం త్వరలోనే నిండిపోతుంది, ఏం భయపడకండి. అలాగే చాలా త్వరలో ఒక కొత్త భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెడతారు. మీకు పూర్తి ప్రేమ ఇచ్చే, మీ జీవితాన్ని వెలుగుతో నింపే భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. అలాగే ఇది కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఇది మీ కెరియర్ కూడా సరైన సమయం అవుతుంది. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పెద్ద మార్పు గురించి దానిని చేయడానికి ఇప్పుడు ఖచ్చితమైన సరైన సమయం వచ్చిందని గుర్తుంచుకోండి. పరివర్తనే అనగా మార్పు సంసారం యొక్క నియమం. మీరు మారితేనే మీరు ముందుకు సాగగలుగుతారు. మరి స్నేహితులారా, మీ జీవిత భాగస్వామి అనగా లైఫ్ పార్ట్నర్ మీ నిర్ణయాల్లో పూర్తిగా మీతో నిలబడినట్లు కనిపిస్తారు. వారి సరళమైన మరియు విజయవంతమైన స్వభావం మీ జీవితాన్ని అందంగా మారుస్తుంది. అలాగే ప్రేమికులలో కూడా వారి సంబంధాల్లో మాధుర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం తీయగా మిఠాయిలాగా మారుతూ ఉంటుంది. దీనితో మీపై ఉన్న ఒత్తిడి అంతా తొలగిపోతుంది. అలాగే ఆఫీసుల్లో చాలా రోజులుగా ఆగిపోయిన ముందుకు సాగని పని ఇప్పుడు పూర్తవుతుంది మరియు మీకు పెద్ద గుర్తింపు కూడా తెచ్చిపెడుతుంది. మరి స్నేహితులారా, కొంతమంది అడుగుతున్నారు ఏమని అంటే, ఇలా ఇన్ని శుభవార్తలు ఒక రోజులోనే జరుగుతాయా అని అడుగుతున్నారు. వాటికి సమాధానం ఏమిటంటే, మీరు చేసే కర్మలు బట్టి ఒక రోజులోనే కాదు, ఒక గంటలోనే కాదు, ఒక నిమిషంలోనే చాలా శుభవార్తలు మీ ముందైతే నిలబడతాయండి. ఎందుకంటే మీరు ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాన్ని మీరు అనుభవిస్తారు అని మేము చెప్పాలనుకుంటున్నాము. ఇప్పుడు నా మాట చెవులు రిక్కరించి వినండి. ఇప్పుడు నేను మీకు ప్రమాదకరంగా ఉన్న ఆ పరిస్థితి గురించి కూడా చెప్తున్నాను. నేను మిమ్మల్ని ఆపిన ఆ జీవితంలోని భాగం ఇదే. వీడియోని చివరి వరకు చూడమని ఎందుకు చెప్తున్నానో ఇప్పుడు మీకు అంతా చెప్పబోతున్నాము. మరి స్నేహితులారా, నేను మీకు మూడు అలాంటి పరిస్థితుల గురించి హెచ్చరిస్తున్నాను. అక్కడ చాలా ఎక్కువ ప్రమాదం దాగి ఉంది. ఈ ప్రమాదాలు మీ జీవితంలో పెద్ద అడ్డంకులు సృష్టిస్తున్నాయి. మీరు శ్రద్ధ వహించకపోతే ఇది మీ జీవితాన్ని నరకంగా మార్చేస్తాయి. మీ జీవితం నుండి సంతోషాలన్నిటినీ ఇలాగే లాగేసుకుంటున్నాయి అన్నమాట. మరి స్నేహితులారా, మొదటిగా శ్రమ లేకుండా విజయం అనే భ్రమ మరియు ఖాళీ చేతుల నిరీక్షణ. నా ప్రియమైన స్నేహితులారా, మరి జీవితంలో ఏదైనా పెద్దది చేయాలనుకునే ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడండి. మీ మనసులో ఒక పెద్ద భ్రమ అయితే పెరిగింది. శ్రమ లేకుండా, చదువు లేకుండా, ప్రయత్నం లేకుండా మీరు పాస్ అవుతారు, విజయం సాధిస్తారు, లేక మీకు లాటరీ తగులుతుందని మీరు అనుకుంటారు. లేదు, ఇది మీ మెదడు యొక్క అతిపెద్ద మోసం అవుతుంది. ఇది మీ కోసం ఒక భ్రమ. విజయానికి షార్ట్ కట్ లేదు. ఆ భ్రమను ఇప్పుడే ఈ క్షణంలోనే మీ మనసు మరియు బుద్ధి నుండి బయటికి విసిరేయండి. మీ తల్లిదండ్రులు మీకు ఎగరడానికి కళను నేర్పించారు, కానీ మీరు ఎగరడం మీరే చేయాలి. ఇప్పుడు మీరు వారి పాల రుణం తీర్చాలి. లోకంలో వారు పేరును ప్రకాశింపజేయాలి. మీరు వారిపై ఆధారపడి పూర్తి జీవితం గడపాలని మీరు అనుకుంటే మీరు పూర్తిగా తప్పు చేస్తున్నారు. ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే మీ శ్రమను ప్రారంభించండి. లేదంటే పశ్చాత్తాపమే చేతికి దొరుకుతుంది. మరియు రెండవ హెచ్చరిక, ఇది జాగ్రత్తగా వినండి. మీ కుటుంబం మరియు జీవిత భాగస్వామి మధ్య పరీక్ష, ధర్మ యుద్ధం లాంటిదన్నమాట. రాబోయే సమయంలో మీ జీవితంలో ఒక పెద్ద పరీక్ష వస్తుంది. మీరు కుటుంబానికి మద్దతు ఇవ్వాలా లేదా మీ జీవిత భాగస్వామికి మద్దతు ఇవ్వాలా అని నిర్ణయించుకోవడం కష్టమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. చాలా కష్టమైన సమయం వస్తుంది. మీ మెదడు లోపల ధర్మయుద్ధం అయితే ఉంటుంది. ఇంట్లో ముఖ్యంగా తల్లిదండ్రులు మరియు అత్త కోడలు మధ్య కొద్దిగా భేదాలు ఉంటూనే ఉంటాయి. మత భేదాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా నడవాలి. ఏదో ఒక పక్షాన్ని తీసుకోవడానికి బదులుగా తెలివిగా మరియు ప్రేమతో పనిని పరిష్కరించుకోవాలి. కుటుంబంతో కలిసి తిరిగి వచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయండి. దీనివల్ల దూరాలు తగ్గుతాయి, విభేదాలు దూరమవుతాయి. కానీ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబం మధ్య ఎల్లప్పుడూ కూడా వంతెనలాగా పనిచేయాలి, గోడగా కాదు. వారిని కలపాలి, వారిని వేరు చేయకూడదు. ఎందుకంటే వారు కలిసి ఉన్నప్పుడే మీరు శాంతి మరియు సంతోషంగా ఉండగలరు. ఈ విషయం ఖచ్చితమైనది. ఈ విషయం మీరు పరీక్షించి చూడవచ్చు. మరియు మీరు ఉద్యోగం చేసేవారైనా లేదా వ్యాపారం చేసేవారైనా సంబంధాలలో తప్పుడు అవగాహనకు చోటు లేదు. ఈ తప్పుడు అవగాహన మీ సంబంధాన్ని పాడు చేస్తుంది. మీరు భార్యాభర్తలైనట్లయితే సమయం కొంచెం కష్టంగా ఉండవచ్చు. మీరు ప్రేమికులైనట్లయితే కూడా తెలివి మరియు సహనంతో పనిచేయండి. లేదంటే మళ్ళీ మీ సమయం కష్టంగా ఉండవచ్చు. ఎందుకంటే అప్పుడు మీ సంబంధాల్లో కూడా కొన్ని మలుపులు, కొన్ని తప్పుడు అవగాహనలు వచ్చి ఆ సంబంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవచ్చు లేదా చీలికలు కూడా సృష్టించవచ్చు.
అలాగే మూడవ హెచ్చరిక ఏమిటి అంటే అహంకారం. అహంకారం అనే అగ్ని నుండి దూరంగా ఉండడం. మీకు మేము తెలియజేయాలి, రాబోయే సమయం మీకు గౌరవం తెస్తుంది. మీ ఆకర్షణీయమైన ప్రతిభ కారణంగా మీకు లాభం లభిస్తుంది. ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు సమాజంలో మీ మాట, మీ మాధుర్యం కారణంగా మీ గౌరవం పెరుగుతుంది. కానీ ఇక్కడే అతిపెద్ద ప్రమాదం కూడా దాగి ఉంటుందని గుర్తుంచుకోండి. అదేమిటి అంటే అహంకారం. మీ మనసులో అహంకారం అనే అగ్ని రాజుకోవచ్చు. మీరు చాలా గొప్పవారుగా భావించవచ్చు మరియు కొంతమంది ప్రజలు అంచనాలను అందుకోవడంలో విఫలం కూడా కావచ్చు. మీరు ప్రతి ఒక్కరి జీవితానికి ముఖ్యమైన వారు కావడం అవసరమైతే లేదు. ఈ అహంకారం కారణంగా మీ బంధాలు చెడిపోవచ్చు కూడా. కాబట్టి అలా చేయవద్దు. అందుకే నా మాటను శ్రద్ధగా గుర్తుంచుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. మీ మాటను మధురంగా ఉంచండి. ఎందుకంటే కొద్దిపాటి అహంకారం, కొద్దిపాటి విషయం కూడా మీ అన్ని పనులను చెడగొట్టబోతుంది. ఏ పని చేసినా అదనపు జాగ్రత్త అవసరం అవుతుంది. మరి స్నేహితులారా, దేవి మా ఆగమనం మరియు మహా శుభవార్త ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ మహా శుభవార్త వైపు తీసుకెళ్తున్నాను. దీని కారణంగా అయితే మీ శత్రువులు చాదు కొట్టుకొని ఏడుస్తారు మరియు మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. నేను జోక్ చేయడం లేదండి, జాగ్రత్తగా వినండి. నేను చెప్పే ప్రతి పదం కూడా అర్థం చేసుకొని వినండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. మరి స్నేహితులారా, మీ లోపల మీ ఇంట్లో గత కొన్ని సంవత్సరాలుగా ఒక దేవి మా నివాసం ఉంటుంది. మీకు దాని గురించి ఏమాత్రం తెలియదు. ఈ దేవి మా అదృష్టవంతుల ఇళ్లలో మాత్రమే అడుగు పెడతారు మరియు ఇప్పుడు ఆమె మీ ముందు రాబోతున్నారు. మరి స్నేహితులారా, దేవీమాత చేసిన రక్షణ ఏమిటి అంటే, ఈ దేవీమాత ఆమె ఆమె గత ఆరు ఏడు నెలలుగా మిమ్మల్ని రక్షిస్తున్నారు. శత్రువులు పన్నిన వలల నుండి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. ఈ దేవీమాత ఎవరో కాదు, ఇది మీ శ్రమ, మీ సామర్థ్యం మరియు మీ శారీరక శక్తి. ఇది ఆ శక్తి. ఇది మిమ్మల్ని ఉన్నతంగా పెంచుతుంది, మిమ్మల్ని అందరికంటే ముందుకు చేర్చుతుంది. మరి స్నేహితులారా, మీ కర్మ ఫలం ఏమిటి అంటే ఇది ఆ శక్తి. ఇది మీ కర్మల నుండి పుట్టింది. అవును, ఈ దేవి ఈ దేవి మాత మీ మంచి సొంత కర్మలని చెప్పుకోవచ్చు. మరియు గొప్ప ఆశీర్వాదం ఏమిటి అంటే, ఏ విధంగా అయితే వేలావుల మందల దూడ తన తల్లిని గుర్తుంచుకోగలుగుతుందో సరిగ్గా అదే విధంగా మీ కర్మలు మిమ్మల్ని అనుసరిస్తాయి. మరియు ఇప్పుడు ఈ కర్మల ఆధారంగా దేవుడి ఆశీర్వాదంతో మీకు ఒక చాలా పెద్ద సర్ప్రైజ్ లభించబోతుంది. ఇది మీ అదృష్టంలో కేవలం మొత్తం జీవిత సుసంపన్నత రాయబడి ఉంటుంది. ధనం, సంపద, ఇల్లు, కారు, బంగ్లా, విలాసవంతమైన జీవితం అన్నీ కూడా మీ అదృష్టంలో రాయబడి ఉన్నాయి. కానీ ఇదంతా మీ మంచి కర్మ ఫలితం అవుతుంది. మరియు స్నేహితులారా, హనుమాన్జీ కృప మరియు అవును, మీపై హనుమాన్జీ కృప కూడా ఇప్పుడు పుష్కలంగా కురుస్తుంది. గత కాలం నుంచి మిమ్మల్ని ఏదైనా భయపెడుతుంటే ఆ భయం కూడా అంతమవుతుంది. మీరు భయంపై విజయం సాధిస్తారు. మీరు మానసికంగా బలంగా మారతారు. అలాగే మీ కోరికలు నెరవేరడానికి కూడా పరిహారం చెప్తాను, వినండి. మీ ప్రతి కోరికను నెరవేర్చుకోవడానికి కేవలం ఇంతే చేయండి. మంగళవారం లేదా శనివారం రోజున హనుమాన్ ఆలయానికి వెళ్లి జిలేబీ నైవేద్యంగా పెట్టండి. మరియు ఆ జిలేబీని పిల్లలకు మరియు గుడి బయట కూర్చున్న వృద్ధులకు పంచండి. మీ కోరికలన్నీ ఎలా నెరవేరుతాయో మీరు చూస్తారు. అలాగే మీ ప్రేమ, త్యాగం మరియు నిజాయితీ ఏమిటి అంటే ఇవే ఆ దేవి మాత ఆమె మీ ఇంట్లో ఉన్నారు కాబట్టి వారిని గుర్తించండి, వారికి సేవ చేయండి, భయపడకండి. సత్యం బయటకు వస్తుంది, కుట్ర విచ్ఛిన్నమవుతుంది మరియు మీ గొప్పదనం యొక్క సూర్యుడు ప్రకాశిస్తాడు. అందుకే ఒకసారి జై బజరంగ్ బలి అని నినాదం చేయండి. ఎందుకంటే బజరంగ్ బలి మహారాజ్ హనుమాన్జీ మీ జీవితంలో ప్రత్యేక దయను కురిపించబోతున్నారు. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఒక చాలా పెద్ద హెచ్చరిక, ఒక చాలా పెద్ద విషయం చెప్పబోతున్నాను. మీ ఇంటి ఉత్తర తూర్పు అనగా ఈశాన్య మూలల్లో కొన్ని వస్తువులు పడి ఉన్నాయి. వాటిని వెంటనే బయటికి విసిరేయాలి, లేదంటే అవి మీ జీవితాన్ని నాశనంతో నింపుతాయి. ప్రతి ఉదయం మీకు ఏదైనా తెలియని భయం, ఆందోళన వెంటాడుతుంటే, ఎంత ప్రయత్నించినా మీ పని వ్యాపారం లోపలికి దిగిపోతుంటే, అంటే నష్టపోతుంటే, మీ ఇంట్లో మరొకరు కూడా ఉన్నట్లు మీకు పదే పదే అనిపిస్తుంటే, ఒక నీడ, ఒక ఉనికి, దాని దాని పేరు లేదు, ముఖం లేదు, కానీ దాని అనుభవం అవుతుంటే, అవును, నేను మీ సంతోషం, మీ డబ్బు, మీ మొత్తం జీవితాన్ని నెమ్మదిగా మింగేస్తున్న అదృశ్య శక్తి గురించి మాట్లాడుతున్నాను. తెలుసుకోండి. మీ ఇంట్లో ఒక అత్యంత పవిత్రమైన మూలల్లో, మీ ఉత్తర మరియు తూర్పు మూలల్లో మూడు అలాంటి వినాశకరమైన వస్తువులు పడి ఉంటాయి. అవి మీ మరణాన్ని కూడా ఆహ్వానిస్తాయి. అవి దుష్ట ఆత్మలు మరియు ప్రతికూల శక్తులు తలుపును తెరుస్తున్నాయి. ఈ మూడు శాపగ్రస్త వస్తువులను మీరు ఈ రోజు ఇప్పుడే మీ ఇంటి నుండి విసిరేయకపోతే నా మాట నమ్మండి, మీ జీవితం నాశనం అవుతుంది. కష్టాల కొండ మీ జీవితంపై విరిగి పడుతుంది. మీ ఇల్లు ఒక నరక ద్వారంగా మారుతుంది. స్వర్గం ఉండాల్సిన చోట మీరు చెత్త నింపారు. మీకు జరుగుతున్న చెడు ఇది ఏ యాదృచ్ఛికం కాదు, ఇది ఎవరి దృష్టి కాదు, ఇది మీ జాతకంలోని దోషాలు కాదు. దీని వెనక కేవలం ఈ మూడు వస్తువులే ఉన్నాయి. అవును, ఈ వస్తువులు మీ ఇంటిని ప్రతికూల శక్తుల స్థావరంగా మార్చాయి. మీరు ప్రతి రాత్రి మరొకరి ఉనికిని అనుభవిస్తున్నారు. మీకు అనిపిస్తుంది ప్రతి పని తిరగబడుతుంది. ఎందుకు? ఎందుకంటే మీరు ఆ స్థలం యొక్క నిజమైన శక్తిని గుర్తించడం లేదు. మీకు తెలియదు, ఎవరు వివరించలేదు. కాబట్టి జాగ్రత్తగా వినండి. మీ ఇల్లు దాని ప్రతి దిశ ఒక కథ చెప్తుంది మరియు ఒక ప్రత్యేక ఉనికి కలిగి ఉంటుంది. కానీ మీ ఇంట్లోని ఉత్తర తూర్పు మూల, దీనిని మనం ఈశాన్య కోణం అంటాము. ఇది ఆ మూల. ఇక్కడ ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారని భావిస్తారు. ఇది ఇంట్లో ఒక సాధారణ స్థలం కాదు, ఇది దేవతల నివాసం. ఇది ఆ స్థానం. ఇక్కడ మీ ఇంటి ఖజానా అంతా దాగి ఉంటుంది. ఆ ఖజానా అది మీకు ధనం, ఆరోగ్యం మరియు విజయం ఇస్తుంది. మరియు మీరేం చేస్తారు? అజ్ఞానంతో ఆ పవిత్ర స్థలాన్ని మురికి చేస్తారు. మీరు దేవాలయానికి బదులుగా అక్కడ ఆ వస్తువులను పెడతారు. అవి ఆ ఈశాన్య కోణం యొక్క శక్తిని బంధించాయి, కలుషితం చేశాయి. ఎవరో పవిత్ర గంగలో విషం కలిపినట్లుగా ఉంటాయన్నమాట. కానీ ఇప్పుడు భయపడకండి, ఎందుకంటే మీ అదృష్టం మలుపు తిరుగుతుంది. సూర్యుడు కూడా తన కదలికను మార్చాడు మరియు సూర్యుడి కదలిక మార్పు మీ మూసిపడి ఉన్న అదృష్టం యొక్క తలుపును తెరుస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో, ఈ ఇరవై నాలుగు గంటలలో మీకు చాలా ఇవ్వబోతున్నారు. వ్యాపారంలో పెద్ద లాభం ఉంటుంది.
ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. నీ వల్ల కాదు అని చెప్పిన వారి వైపు చూడండి. మీరు వారి ఇంటిని మిఠాయి పంపాలి. సహనం వహించవలసి ఉంటుంది స్నేహితులారా. కానీ సహనం యొక్క ఫలితాన్ని రుచి చూసిన వ్యక్తి కళ్ళు తెరుచుకుంటాడు. కేవలం ఒకే ఒక జాగ్రత్త తీసుకోవాలి మరియు ఆ మూడు వస్తువులను ఈశాన్య కోణం నుంచి తొలగించాలి. మీరు విజయం సాధిస్తారు. మొదట ఒక జాగ్రత్త వినండి. అది ఏమిటి అంటే ఎవరిపైన ఆధారపడకండి. ఎవరి నమ్మకంపై ఎప్పుడు ఉంచకండి. సలహా తీసుకోండి, సమాచారం తీసుకోండి, అనుభవం తీసుకోండి. కానీ నేను పని అంతా అతనికి అప్పగిస్తాను, అతను నన్ను ముందుకు తీసుకెళ్తాడు, నా పని అంతా అతను చేస్తాడు అని మాత్రం అనుకోవద్దు. మీరు అలా అనుకుంటే మీరు అదే క్షణంలో ఎవరు బయటకు రాలేని అగాధంలో కూరుకుపోతారు. ఈ కలియుగంలో మీ పని మొత్తాన్ని ఎప్పుడు వేరొకరిపై వదిలివేయవద్దు. వారు ఎవరైనా కావచ్చు. మీ పని యొక్క పూర్తి కంట్రోల్ ఎవ్వరికీ అప్పగించవద్దు. ఈ మాటలను మీరు శ్రద్ధగా గుర్తుంచుకోండి, మీ మనసులో స్థిరపరచుకోండి. వారు ఎంత దగ్గర వారైనా, మీ ఇంటి వారైనా, మీ పొరుగు వారైనా, మీ బంధువైనా, మీ స్నేహితుడైనా పని యొక్క నియంత్రణను మీ చేతుల్లో ఉంచుకోండి. ఎవరితోనైనా పని చేయించుకోండి. పని మొత్తం నియంత్రణ ఎవరి చేతికి అప్పగించవద్దు. మోసం తర్వాత జరుగుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను ఈశాన్య కోణం నుండి మీరు వెంటనే బయటకు విసిరేయవలసిన మూడు వస్తువుల గురించి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిగా విరిగిన వస్తువు, మురికి వస్తువు. అనగా ఈ వస్తువులు అవి మురికిని వ్యాప్తి చేస్తాయి. విరిగిన వస్తువులు అక్కడ పవిత్రతను ఉండాలి. అక్కడ విరిగిన వస్తువులు, బూట్లు, చెప్పులు వంటి మీరు ఉంచితే జీవితంలో నాశనం ఖాయం. జీవితంలో నాశనం వస్తుంది వస్తుంది కాబట్టి అలాంటి విరిగిన వస్తువులను ఈశాన్య కోణం నుండి వెంటనే తీసివేయండి. ఏ విరిగిన వస్తువు కూడా అక్కడ ఉండకూడదు. అలాగే రెండవది వేడిని ఉత్పత్తి చేసే వస్తువులు. వేడిని ఉత్పత్తి చేసే వస్తువులు ఉదాహరణకు ఫ్రిడ్జ్లు, మిక్సీలు మొదలైనవి కూడా ఉంచకూడదు. వాటి నుండి కూడా వేడి వస్తుంది. అలాగే మైక్రోవేవ్ మొదలైన వాటి నుండి కూడా వేడి వస్తుంది కాబట్టి అవి కూడా అక్కడ ఉండకూడదు. అక్కడ శీతలతను ఇచ్చే అనగా చల్లదనాన్ని ఇచ్చే వస్తువులు ఉంచాలి. అక్కడ అలాంటి వినాశకరమైన వస్తువులు ఉండకూడదు. అలాగే మూడవది మెట్లు మరియు మరుగుదొడ్లు. మరియు స్నేహితులారా, ఇది చాలా పెద్ద వాస్తు దోషాన్ని సృష్టిస్తుంది. మెట్లు మరియు మరుగుదొడ్డి ఈ రెండు వస్తువులు లేదా వాటిలో ఏదైనా ఒకటి మీ ఈశాన్య కోణంలో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది ఈశాన్య కోణంలో ఉంటే ఆ ఇంట్లో చాలా పెద్ద వాస్తు దోషం ఏర్పడుతుంది. ఇది ఉంటే వెంటనే దాన్ని పరిష్కరించండి, దానిని అక్కడి నుండి తొలగించండి లేదా ఒక పెద్ద వాస్తు నిపుణుడిని కలవండి. అతను మీకు తప్పకుండా దాని గురించి సహాయం చేస్తాడు. వాటిని తొలగించాల్సిందే, అంటే వేరే మార్గం లేదు. వాటిని తొలగిస్తే ఇంటిని పవిత్రం చేస్తే అన్ని సరిపోతాయి. కాబట్టి మీ ఈశాన్య కోణంలో ఈ వస్తువుల్లో ఏదైనా ఉంటే దానిని మీరు వెంటనే ఇంటి నుండి బయటకు విసిరేయండి. ఎందుకంటే ఇవి ఉన్నంత వరకు మీరు ఎంత పూజలు చేసినా, ఎంత పరిహారం చేసినా ఏది పని చేయదు. ఎందుకంటే ఏదైనా దోషం ఉన్నప్పుడు ఏ పరిహారం పని చేయదు. ఎందుకంటే అక్కడ ధనాత్మక శక్తి అనగా పాజిటివ్ ఎనర్జీ, ఆ దేవతల లేదా దేవుడి ప్రభావం రానే రాదు. ప్రభావం మీ ఇంట్లోకి రాలేకపోతే ప్రభావం ఎలా కనిపిస్తుంది? అందుకే మీ ఇంట్లో దేవుడి ప్రభావం ఉండాలంటే మీరు మీరు ఈశాన్య కోణాన్ని పవిత్రం చేయండి. అక్కడ గంగాజలం జల్లండి. అక్కడ మీరు చేయగలిగితే ఒక చిన్న దేవాలయాన్ని స్థాపించండి మరియు అత్తరితో దీపంతో దాన్ని ప్రకాశింపజేయండి. సువాసన నింపండి. మీ జీవితంలో సంతోషం ఎలా పెరుగుతుందో మీరు చూస్తారు. మీపై శివుడి దయ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ శివుడి నిజమైన భక్తులు ఒకసారి నిజమైన హృదయంతో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అలాగే ఈ రోజు మీ పనిలో కూడా సృజనాత్మక మరియు సమతుల్యం ముఖ్య పాత్ర పోషిస్తాయి. మరి పనులు పూర్తి చేయడంలో ఇతరుల సహాయం లభిస్తుంది. కానీ ముఖ్యమైన నిర్ణయాల కోసం ఇతరులపై ఆధారపడకుండా మీ సొంత తెలివితేటలను ఉపయోగించడం చాలా మంచిది. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుగా ఉంటాయి. అలాగే చర్చల ద్వారా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారంలో కూడా లాభాలు ఆశించవచ్చు. పని విషయంలో కొంచెం నిర్లక్ష్యం వహించే అవకాశం ఉంటుంది కాబట్టి ఏకాగ్రతను కోల్పోకుండా చూసుకోండి. అలాగే స్నేహితులారా, మీ ఆరోగ్యం సాధారణంగా స్థిరంగా ఉంటుంది. రోజువారీ ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి శారీరక శ్రమ చాలా అవసరం. మీ జీవన శైలిలో కూడా సమతుల్యత కోసం ప్రయత్నించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామాలు మనసును తేలికపరుస్తాయి. అలాగే జాగ్రత్త ఏమిటి అంటే మీ ఆహారం మరియు పానీయాలు అతిగా ప్రవర్తించకుండా నియంత్రణ పాటించండి. ఈ రోజు మీ జీవన శైలిలో సామాజిక కార్యక్రమాలు లేదా సమావేశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. స్నేహితులు మరియు బంధువులతో సంతోషాన్ని ఇస్తుంది మరియు అందమైన మరియు కళాత్మక వస్తువుల పట్ల ఆకర్షణ పెరుగుతుంది. మీ ఇంటిని అలంకరించడం లేదా ఏదైనా కళాత్మక ప్రాజెక్ట్ పాల్గొనడం ద్వారా సంతోషాన్ని పొందుతారు. మరియు జీవనశైలి మెరుగుదల కోసం ఖర్చులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి బడ్జెట్ ను దృష్టిలో ఉంచుకోవడం చాలా మంచిది. మరి స్నేహితులారా, తులారాశి వారు సహజంగా సామరస్యాన్ని, న్యాయాన్ని కోరుకుంటారు. ఈ రోజు మీ సున్నితత్వం మరియు ఇతరులను సంతోషపెట్టాలని కోరిక కారణంగా మీరు వ్యక్తుల నుండి జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ రోజు గ్రహాల ప్రభావం కారణంగా ఇతరులపై ప్రయత్నం చలాయించే స్వభావం గల వ్యక్తులు మీపై వారి అభిప్రాయాలను రుద్దడానికి లేదా వారి పనిని మీరు అప్పగించడానికి ప్రయత్నించవచ్చు. మీ సహజమైన సున్నితత్వం కారణంగా మీరు లేదు అని చెప్పడానికి వెనుకాడవచ్చు. దీనివల్ల మీ పని భారం పెరగవచ్చు లేదా మీ నిర్ణయాలు వారి ప్రభావానికి లోనై అవకాశం ఉంది. మీ సొంత నిర్ణయాలు కట్టుబడి ఉండండి మరియు మీరు చేయలేని పనులను సున్నితంగా తిరస్కరించండి. మరి స్నేహితులారా, తులారాశి వారికి అధిపతి అయిన శుక్రగ్రహం యొక్క రోజు కాబట్టి ఈ రోజున శుక్రుడిని మరియు లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీ జీవితంలో ధనం, ప్రేమ, సౌకర్యాలు మెరుగుపడతాయి. మీరు శుక్రుడి అనుగ్రహం మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి పరిహారాన్ని పాటించండి. మరియు స్నేహితులారా, ఈ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటిలోని పూజా మందిరంలో లక్ష్మీదేవిని ఆరాధించండి. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు, గులాబీ పువ్వులు అనగా ఎర్ర గులాబీలు లేదా తామర పువ్వులు సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించి శ్రీ సూక్తం పఠించండి లేదా లక్ష్మీ అష్టకం వినండి. మరియు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని లేదా లక్ష్మీదేవి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ జీవితంలో సౌకర్యాన్ని మరియు ఆకర్షణను పెంచుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.